మరణం తరువాత యమదూతలు వచ్చి నరకానికి తీసుకుపోయారు. ఆ వైశ్యుడికి ధర్మవీరుడు అనే కుమారుడు ఉండేవాడు. అతడు తండ్రికి విరుద్ధంగా మంచి పనులు చేసేవాడు, దాన ధర్మాలు చేసేవాడు, ప్రజల సుఖం కోసం కృషి చేసేవాడు. ఒకసారి నారదముని అతని ఇంటికి వచ్చి ఇలా అంటారు: ధర్మవీర, నీ తండ్రి నరకంలో చాలా బాధలు పడుతున్నాడు. ఆయన్ని విముక్తి చేయడానికి నీవు సాలగ్రామ దానం చేయాలి. ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేస్తే అన్ని పాపాలు పోతాయి అంటాడు. అప్పుడు ధర్మవీరుడు, గోదానం, భూదానం, బంగారు దానం చేశాను. ఇవన్నీ చేసినా నా తండ్రి రక్షించబడలేదు. ఒక రాయి ఇచ్చినంత మాత్రాన ఎలాగ మోక్షం వస్తుంది అని అనుమానం వ్యక్తం చేశాడు. దానికి నారదుడు, సాలగ్రామం రాయి కాదు, అది శ్రీహరి స్వరూపం. అన్ని దానాల కంటే ఇదే శ్రేష్టం. ఇది చేయకపోతే నీ తండ్రి విముక్తి పొందడు అని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే ధర్మవీరుడు దానిని నమ్మలేదు, సాలగ్రామ దానం చేయలేదు. తర్వాత అతడు చనిపోయాడు. తన అవివేకం వల్ల అనేక జన్మలు వివిధ జంతువులుగా పుట్టాడు. పులి, వానరం, ఎద్దు, స్త్రీ, పంది ఇలా 10 10 జన్మలు. చివరికి ఒక బ్రాహ్మణుని ఇంట పాపగా పుట్టి పెళ్ళైన కొద్దిసేపటికే ఆమె భర్త చనిపోయాడు. ఆమె తండ్రి దివ్యదృష్టితో తెలుసుకొని ఆమె చేత సాలగ్రామ దానం చేయించాడు. అదే రోజున కార్తీక సోమవారం అయింది. ఆ దాన ఫలంతో ఆమె భర్త తిరిగి బ్రతికాడు. తరువాత వారు సుఖంగా జీవించి స్వర్గానికి వెళ్లారు. తరువాత జన్మలో ఆ స్త్రీ ఒక బ్రాహ్మణుని కుమారుడిగా పుట్టి నిత్యం సాలగ్రామ దానం చేస్తూ మోక్షం పొందింది. అందువల్ల ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేయడం అత్యంత పుణ్యమైనది. ఇదే వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక పురాణంలోని 12వ అధ్యాయం సంపూర్ణం.
Thank you so much for watching. మీకు నిజంగా నా కంటెంట్ నచ్చితే please subscribe to my channel.